మీరు ఏదో సాధించాలి అనుకుంటారు, కానీ మీ మనసు మిమ్మల్ని లాగుతోందా? ఓవర్ థింకింగ్ మిమ్మల్ని నిద్రపోనివ్వట్లేదా? నాకు అలానే అనిపిస్తుంది, కానీ నేను ఊరుకోలేదు. నేను ఎన్నో యూట్యూబ్ వీడియోలు చూశాను, కానీ పరిష్కారం దొరకలేదు. అప్పుడే నా ముందుకు Divyakaathalu యూట్యూబ్ ఛానల్ నుండి ఒక వీడియో కనిపించింది. దాన్ని పూర్తిగా చూసాక నాకు పరిష్కారం దొరికింది. ఆ వీడియో నేను మీకు చూపిస్తాను, స్కిప్ చేయకుండా చివరకు చూసి పాటించండి. మార్పు మీకు ఖచ్చితంగా కనిపిస్తుంది, అది గ్యారంటీ.
Welcome to Divyakaathalu. మీ ఆదరణే నా బలం. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
కంగారు పడకండి, మనసుని కంట్రోల్ చేయడం కష్టం కాదు. ఈ 5 టెక్నిక్స్ పాటిస్తే చాలు.
ఈ వీడియోని లైక్ కొట్టి నన్ను కొంచెం మోటివేట్ చేయండి my PRS.
First stage, early morning 4 to 5 లోపల నిద్ర లేవటం. మీ మనసుకి బద్ధకం చాలా ఇష్టం. ఏదైనా పని చేయాలి అనుకోగానే కాసేపు ఆగుదాంలే అని మనసు చెప్తుంది. ఆ ఆలోచన రాకముందే 5 4 3 2 1 అని లెక్క పెట్టి వెంటనే ఆ పని స్టార్ట్ చేయండి. చాలా కష్టమే, కానీ మన ఆలోచనలు గెలవాలి అంటే తప్పదు కదా my Paris. మీలో ఎంతమంది ఈ స్టేజ్ దాటారో కామెంట్ చేయండి. సెకండ్ స్టేజ్, మీ ఆలోచనలు మేఘాల లాంటివి. ప్రకృతికి మించిన ఔషధం లేదు. మీ దగ్గరలో ఉన్న చెట్టు కింద కూర్చోండి. శ్వాస వేగంగా తీసుకొని మెల్లగా వదలండి. మీకు కోపం వచ్చినా బాధ వచ్చినా ఆకాశంలో మేఘాలు వెళ్తున్నట్లు మీ ఆలోచనలను దూరం నుంచి గమనించండి. వాటిని పట్టుకోకండి, జస్ట్ గమనించండి. మీరు వేరు, మీ ఆలోచనలు వేరు అనుకోండి. నాకు కోపం వస్తోంది అని కాకుండా నాలో కోపం అనే ఎమోషన్ కలుగుతోంది అనుకోండి. ఎప్పుడైతే గమనించడం మొదలు పెడతారో ఆ ఎమోషన్ మిమ్మల్ని కంట్రోల్ చేయడం ఆపేస్తుంది. ఈ స్టేజ్ని మీరు దాటారంటే మార్పు మొదలైపోయినట్లే my Paris.
కానీ నాకు మాత్రం మోటివేషన్ సరిపోవటం లేదు, కొంచెం మీరు ఇవ్వొచ్చుగా.
థర్డ్ స్టేజ్, సోషల్ మీడియా చెత్తని మైండ్లోకి ఎక్కించుకోకండి. నెగటివిటీని దూరం పెడితేనే మీ మనసు ప్రశాంతంగా ఉంటుంది. ఈ రోజు మీరు ఏం చేయాలి అనుకుంటున్నారో ఒక్కసారి మైండ్లో ఊహించుకోండి. మీరు చేయబోయే పనికి ఎన్ని ఆటంకాలు వచ్చినా అది నేను ఖచ్చితంగా చేసి తీరుతాను అని పదే పదే మిమ్మల్ని మీరే మోటివేట్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల మీలో పాజిటివిటీ పెరిగి మీరు అనుకున్నవి చేయగలరు. ఈ స్టేజ్ మీరు దాటారంటే మీ ఆలోచనలతో సగం గెలిచినట్లే. కానీ నాకు మాత్రం ఇంకా మోటివేషన్ సరిపోవటం లేదు, కొంచెం హెల్ప్ చేయండి. ఫోర్త్ స్టేజ్, బాడీని కదిలించండి. ఎక్సర్సైజ్ చేస్తే బాడీ స్ట్రాంగ్ అవుతుంది. దాంతో మీ ఆలోచనలు అదుపులోకి వస్తాయి. ఈ స్టేజ్ మీరు దాటితే గెలుపుకు దగ్గరలో ఉన్నట్లే. నిజానికి కంటికి కనిపించే యుద్ధం చేయడమే ఈజీ ఏమో, కానీ ఇలా కంటికి కనిపించని మనసుని గెలవటం చాలా కష్టం.
వామ్మో, చాలా కష్టంగా ఉంది. కష్టపడి నేను ఈ స్టేజ్ వరకు వచ్చేసాను. మరి మీరు వచ్చారా? కామెంట్ చేయండి.
ఫిఫ్త్ స్టేజ్, ఒకేసారి పెద్ద పర్వతం ఎక్కాలని చూడకండి. రోజుకి ఒక చిన్న పనిని అనుకున్న టైంకి పూర్తి చేయండి. చిన్న గెలుపు మీ మనసుకి కాన్ఫిడెన్స్ ఇస్తుంది. నేను అనుకున్నది చేయగలను అనే నమ్మకం వస్తే మనసు ఆటోమేటిక్గా మీ కంట్రోల్లోకి వస్తుంది. వావ్, ఫైనలీ నేను గెలిచాను. యా, నిజంగా ఇది పనిచేస్తున్నాయి. ఇప్పుడు నేనేం చెప్తే అది నా మనసు ఖచ్చితంగా వింటుంది.
ఇదంతా కేవలం మీరిచ్చిన మోటివేషన్ వల్లే. Thank you so much, my Paris. నేను ఇవన్నీ పాటించి ఇప్పుడు ఎంతో పీస్ఫుల్గా, సంతోషంగా ఉన్నాను ప్యారిస్.
మీలో ఒక్కరైనా వీటిలో ఒక్కటి అయినా పాటిస్తే మీ జీవితంలో మార్పు ఖచ్చితంగా మొదలవుతుంది. ఇలాంటి పవర్ఫుల్ లైఫ్ చేంజింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా రాబోయే వీడియోలు మిస్ కాకుండా పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. వచ్చే వారం మరో అద్భుతమైన టాపిక్ తో కలుద్దాం. చూసారుగా ఫ్రెండ్స్, ఈ ఒక్క వీడియో ద్వారా మీ మనసుని ఎలా కంట్రోల్లో పెట్టాలో తెలిసిందా? మీ మనసుకి మీరే రాజు. ఈ రోజే స్టార్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.